నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యవసాయం బాట పట్టారు. మరి ఎప్పుడు సెటైరికల్గా మాట్లాడే అంబటి రాంబాబు సడన్గా వ్యవసాయం బాట పట్టడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు వ్యవసాయం అంటే చాలా ఇష్టమని, ఆహ్లాదకరాన్ని ఇస్తుందని చెప్పి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదిలా ఉంటే లక్ష్మీ పార్వతి సాక్షి డిబేట్లో పార్టిసిపేట్ చేసి చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా లోకేష్ గారి పైన కీలక వ్యాఖ్యలు చేసింది. అసలు వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సడన్గా ఏంటో అంబటి రాంబాబు గారు నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం అని చెప్పి వ్యవసాయం బాట పట్టారు సార్. ఏంటో అర్థం కాలేదు. మరి ఎప్పుడు సెటైరికల్గా మాట్లాడే ఆయన ఇప్పుడు సడన్గా డెసిషన్ తీసుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? ఇదిలా ఉంటే లక్ష్మీ పార్వతి గారు కూడా అసలు ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు గారు చట్టాలని మేనేజ్ చేసి కేసులేం లేకుండా, నేను పెట్టిన కేసులేం లేకుండా చేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడింది సార్. అదేవిధంగా లోకేష్ గారు ఏదైతే మహానాడు వేదికగా చేశారో కామెంట్స్, బాబాయ్ హత్య కేసులో నిందితులు ఎవరు, జగన్మోహన్ రెడ్డి కాదా అని చెప్పి సీమ ప్రజలను అడిగారు. దాన్ని ఉద్దేశించి బహిరంగంగా ఇటువంటి మాటలు అనవచ్చా, ఈయన పైన క్రిమినల్ కేసులు పెట్టాలంటూ లోకేష్ గారిని అనడం, తల్లిని చెల్లిని గెంటేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అంటున్నారు. అసలు కుటుంబ సభ్యుల గురించి మాట్లాడే అర్హత మీకుందా అంటూ ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు అంబటి రాంబాబు గారి విషయం చూస్తే, అంబటి రాంబాబు గారు అసెంబ్లీలో అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు కానీ, మంత్రి పదవి పొందడానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించడానికి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అప్పట్లో చంద్రబాబు గారి మీద, వాళ్ళ కుటుంబం మీద కూడా జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేసి కొంచెం ఎక్కిరించాడు, వ్యక్తాలు చేశాడు. ఎక్కడైనా సరే తర్వాత తర్వాత కూడా ఆయనలో ఒక అమాయకత్వం కనపడుతూ ఉంటుంది, ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది. కొంచెం ట్రోలింగ్ మెటీరియల్ అయిపోతున్నాడు అని తెలుసు. ఆయన ఫోన్ కాల్స్ వాటిల్లో కూడా ఆయన్ని చాలా ట్రోల్ చేశారు. ఎక్కడా కూడా దాచుకోలేదు ఆయన వేషాలు. ఒక మంత్రిగా ఉండి కూడా సంక్రాంతి సంబరాల నాటిలో డ్యాన్స్లు వేయటం కూడా ఆయన ఒక రకంగా జనాలకి ఎంటర్ వినోదాన్ని పంచాడు ఆయన. అయినా సరే ఎందుకో ఆయన మీద కోపం రాదు, విమర్శించాల్సి వచ్చినా కానీ. ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నాను అని ఒక టోపీ గీపీ అని పెట్టి సుందర్ మాస్టర్ అని డ్యాన్స్ మాస్టర్ గారు ఒక ఆయన గెటప్లో కనిపించాడు. ప్రభుదేవ్ వాళ్ళ ఫాదరు సుందర్ మాస్టర్ గెటప్లో వచ్చాడు. అయితే అంతకుముందే ఈ Vijayasai Reddy కూడా వ్యవసాయం అంటే మొదలెట్టాడు. వీళ్ళందరూ వ్యవసాయం, రాజకీయం, వ్యవసాయం ఈ ఒక రంగాల్లో, రాజకీయం ఒక రకమైన ప్రజాసేవ అయితే వ్యవసాయం కూడా ప్రజాసేవ కింద లెక్క. ఎందుకంటే పండించి పంటలు రైతుగా పంటలు పండించి ఆహారాన్ని సప్లై చేయటం మంచి పనే. అది ఓ మంచి వ్యవసాయం చేయాలి, జాగ్రత్తగా ఆధునిక వ్యవసాయంలో ఆధునిక పద్ధతులు చేసి పంట సంరక్షణ ఇవన్నీ చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ పంపు సెట్ రాజకీయాలు చేస్తే మాత్రం డేంజర్. అంటే ఇదేదో బాగుంటుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు అలాంటి క్యారెక్టర్లే, Vijayasai Reddy కానీ ఈయన కానీ. ఈ పంపు సెట్ గ్యారంటీకి పంపు సెట్ రాజకీయాలు చేస్తారేమో అని డౌట్ ఉంటుంది అందరికీ. మీరు ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు, ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు జనాలు మీలో ఉన్న నెగిటివ్ కోణాన్ని చూస్తారు.
మాలాంటి కూడా తప్పనిసరిగా హెచ్చరిస్తాం, బాబు చూసుకోండి బాబు అటువంటి ఏం రాకుండానే జాగ్రత్తగానని. ఎందుకంటే వాళ్ళ చరిత్ర, రీసెంట్ హిస్టరీని బట్టి, జనాల్లో వాళ్ళకున్న పేరుని బట్టి అలాంటి మాటలు వస్తాయి.
సార్, ఇప్పుడు వైసీపీ కార్యకర్తలే ఇప్పుడు అంబటి రాంబాబు ఏ డెసిషన్ అయితే తీసుకున్నారో దాంతో భయపడుతున్నారని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. అంటే Vijayasai Reddy వ్యవసాయం అని చెప్పి లిక్కర్ స్కామ్ గురించి బయట పెట్టాడు, ఇప్పుడు అంబటి ఏం బయటపడతారు అని చెప్పి.
డెఫినెట్గానే మీకు అది ఒక వాతావరణం, వర్షం పడే ముందు మబ్బులు వేసినట్టుగా ఉరుములు వచ్చినట్టుగా వీళ్ళిద్దరూ ఆ లైన్లో ఇది ఈయనేం బయటపడతాడా అనుకున్నారు. Vijayasai Reddy అయితే నేను ఇప్పుడు సగం గుడ్లు ఇప్పాను, మిగతా గుడ్లు కూడా ఇప్పేస్తాను అన్నాడు. మళ్ళీ గుట్లు తొడగడం ట్రై చేస్తున్నాడు. నాకు మా జగన్ మనసులో స్థానం లేదు అని ఆయన కొంచెం మనసు మూలిగింది, బాధపడి కొంచెం మురళీకృష్ణ సినిమాలో లాగా, మురళీకృష్ణ నాగేశ్వర గారి సినిమా ఒకటి వచ్చింది, ఎక్కడ ఉన్నా ఏమైనా నీ సుఖమే నేను కోరుకున్నాను అన్న పాట ఉంటుంది. అలాగా జగన్మోహన్ రెడ్డి సుఖాన్నే కోరుకుంటున్నాడు ఇతను ఇప్పటికీ కూడా. నేను అదే చెప్పిన ఆ మధ్య కూడా, ఇతను నమ్మకూడదు, మనం ఏదో జగన్మోహన్ రెడ్డి గురించి ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, లేకపోతే ఆ పార్టీని విమర్శిస్తున్నాడో, అందులో కోటరీ గురించి మాట్లాడుతున్నాడు అని చెప్పి మనం ఏం సాఫ్ట్ కార్నర్ ఉండకూడదు ఎవరికైనా. మాకు అసలు ఉండదు. నేను ఒకవేళ టీడీపీ వాళ్ళు ఏమైనా ఇతను మారాడు ఏదో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో ఇలా మాట్లాడిన వాళ్ళందరినీ దగ్గర చేర్చుకుంటాం డేంజర్. చంద్రబాబు గారు చెప్పిన కోవర్ట్లు అంటే వీళ్ళే. కాబట్టి ఇప్పుడు అతను మళ్ళీ గుట్టల తోటికి బొత్తాలు పెడతాను చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డికి. ఆయన నేనేమనలేదు అది ఇది అంటున్నాడు. నువ్వు అనాల్సిందే జగన్, మిగతా వాళ్ళందరూ కూడా జుజూబీ, వాళ్ళందరి చేత వాళ్ళందరూ పాత్రధారులు, సూత్రధారులు జగన్. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఏ అవినీతికైనా, అరాచకానికైనా, దుర్మార్గానికైనా, ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని వెనకన్నా, రాజ్యాంగ చట్ట ఉల్లంఘనలైనా సరే అన్నిటికీ వెనక సూత్రధారి జగన్నే, వాళ్ళ కుటుంబమే. ఇక నువ్వు మిగతా వాళ్ళందరూ అతను చెప్పిన, అతను దేవుడు ఆదేశిస్తాడో అరుణాచలం పాటిస్తాడు అంటాడు రజనీకాంత్ గారు సినిమాలు. అలాగా అతను ఆదేశిస్తాడు, మిగతా వాళ్ళు పాటిస్తారు, లేదా అతని కళలో ఆనందం చేయడానికి చేస్తారు వీళ్ళు, అంతే, వేరే ఏమీ లేదండి.
లక్ష్మీ పార్వతి చేసేటువంటి వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడానికే అంటారా?
నాకు అంబటి రాంబాబు గారు ఈ విషయంలో వ్యవసాయం దగ్గర కూడా ఆయనకి ఏం చెడ్డ పేరు రాకుండా జాగ్రత్తగా ఆయన పాత ఇమేజ్ని మళ్ళీ నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. వ్యవసాయం అంటే వ్యవసాయమే చేయాలి జాగ్రత్తగానే. ఇక రాజకీయాలు పనికి మాలిన మాటలు మాట్లాడతాం. ఇప్పుడు నిన్న మొన్న లోకేష్ గారిని రెడ్ బుక్ గురించి గట్రా మాట్లాడుతాం మొదలెట్టాడు. ఇటువంటివి మాట్లాడితే మీ జోలికి ఇంకా రాలేదనుకోకుండా మీ జోలికి కూడా వస్తారు. ఒక్కసారి మంత్రి చేయి గణనాథ నువ్వు ఓడగుంటూ ఒట్టు పెట్టిన ఒక నానుడి. ఇక్కడేంటి ఒక్కసారి మంత్రి చేయి గణనాథ నువ్వు నీ వెనకాల బొమ్మ ఏముందో తీసి అవినీతి లేకుండా ఉండదు. కాబట్టి మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాలి. ఎందుకంటే మీకు సమీప భవిష్యత్తులో మీరు జగన్ నమ్ముకుని అదే పార్టీలో ఉంటే మీకు సమీప భవిష్యత్తులో అంటే దాదాపు నియరెస్ట్ ఫ్యూచర్ అంటే 3-4 ఏళ్ళు ఏ ఏ రకంగా కూడా భవిష్యత్తులో మీకు దారి ఉండదు. ఎందుకంటే ఆ పార్టీ ఏమి ఉండదు, ఆ నాయకుడు ఉండడు, అందరూ జైల్లో పోతారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి వీళ్ళు ఎవరైనా సరే. ఏమైనా కానీ నాకు రాంబాబు గారి మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉంది నాకు, నా పర్సనల్ ఒపీనియన్ అది. అంటే ఆయన కూడా మాట్లాడి దుర్మార్గంగానే మాట్లాడాడు, వెక్కిరించాడు, ఇవన్నీ చేశాడు. అయినా సరే మిగతా వాళ్ళ మీద అతను బెటర్ అమ్మా అనిపిస్తుంది నాకు. ఇక Vijayasai Reddy మనం చూసాం కదా, అతను జకాల్, అతను అస్సలు నమ్ముకోవడం వ్యక్తి ఎవరన్నా ఉంటే వైసీపీ నుంచి అతను.
ఇక మీరు చెప్పిన ఆవిడ గురించి ఆ పేరు ఉచ్చరించడం కూడా నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ పేరు ఉచ్చరిస్తే నా నోటితో నేను ఒక రాగి మరచెంబు నిండా నీళ్లు, మంచినీళ్ళు, స్వచ్ఛమైన మంచినీళ్ళు తీసుకుని దాంట్లో 4-5 తులసాకులు వేసి రాత్రంతా ఉంచి పొద్దున మొహం కడుక్కోవాలి, మళ్ళీ నోరు శుభ్రం చేసుకోవాలి. అంత దారుణం ఆ మాట మాట్లాడితే అంత మైలు పడిపోద్ది నోరు. అయినా సరే ఇంక తప్పనిసరి పరిస్థితులు మీరు అడిగారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, ఎన్టీ రామారావు గారు చనిపోయటానికి కారణం ఏంటి, చనిపోయే ముందు 5-6 గంటల్లో ఏం జరిగింది, ఆ రాత్రి ఏం జరిగింది అనేటువంటి దాన్ని ప్రపంచం ముందు తీసుకురాకుండా దానికి కారకులైన వాళ్ళని వదిలేయటం అనేటువంటిది చారిత్రక తప్పిదం చంద్రబాబు గారు చేసింది. పెంట మీద రాయేయటం ఎందుకని వదిలేసాడు ఆయన. కుటుంబ పరువు ప్రతిష్టలు పోకూడదు, అనుమానాస్పద మృతి అంటే రకరకాల మన పోలీస్ కేసులు ఇవన్నీ అయితే రామారావు గారు లాంటి ఒక సుందర స్వరూపుణ్ణి, మేరు నగధీరుణ్ణి, నీలమేఘశ్యాముడికి ప్రతిరూపాన్ని, పురాణ పురుష దైవ స్వరూపాన్ని పోస్ట్ మార్టం పేరుతో చీల్చి చేస్తారన్న ఉద్దేశమో లేకపోతే ఏ కారణమో తెలియదు కానీ ఆ జోలికి పోలేదు వాళ్ళు, వాళ్ళ కుటుంబం కానీ చంద్రబాబు గారు కానీ. ఇల్లుంటే తెలిసేది ఏం జరిగిందో ఏంటో మొత్తం జరిగేది. అలా చేయక అలా వదిలిపెట్టబట్టి జీవన భృతికి కొంత సొమ్ము వదిలేయబట్టి దాని మీద బతుకుతా కేవలం రామారావు గారు అండ చేరటం వల్ల ఇవాళకి కూడా ఆయన పేరు చెప్పుకుని బతుకుతా తను చేసిన దురాఘాతాలు దుర్మార్గాలు అంతకుముందు మొగుడిని వదిలేసి మోసం, పచ్చి మోసం, వంచన, దగా చేసి కుట్ర చేసి అతను విడిచిపెట్టి ఈయన పక్కకి చేరింది. ఆవిడకి అస్సలు విలువ లేదు. నేను మహిళలను చాలా గౌరవిస్తాను. ఈమె పట్ల నేను ఈవిడ మహిళగానో గౌరవించదగ్గ వ్యక్తిగానో చూడలేదు. నాలాగే ఈ రాష్ట్రంలో కోట్లాది మంది అభిప్రాయం. ఆవిడకి అసలు మాట్లాడే అర్హత లేనప్పుడు ఆవిడ మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ భీష్ముడు లాంటి సెకండ్ ఎదురైంది, అలాగే చంద్రబాబు నాయుడు గారికి సెకండ్ ఎదురైంది. వాళ్ళు ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం వాళ్ళు ఇరిటేట్ చేయాలంటే, వెర్రెక్కించాలంటే ఈ ముఖాన్ని తీసుకొచ్చి పెడతారు మనకి. అందరికీ ఒళ్ళు మండిపోద్ది, మాలాంటి వాళ్ళకి ఇంకా చిరాకు వస్తుంది. ఆవిడ చరిత్ర మొత్తం తెలిసిన వాళ్ళుగా ఆ మాటలు వింటుంటే తూ అని ఉమ్మేయాలనిపిస్తుంది. అర్థమైందండి? లోకేష్ గారిని కానీ చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేయించాడు, అనుమానం ఉంది అందులో. ఎవరికి లబ్ధి, ఆయన ఎవరికి అడ్డం? టీడీపీ వాళ్ళకి ఏం అడ్డం? జగన్మోహన్ రెడ్డి లాగా అతను ఉంటాడు. వీళ్ళు చేయాల్సిన అవసరం ఏముంది? మరి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు చంపేసి వీళ్ళ పేరు పెట్టారు, చంద్రబాబు గారి పేరు పెట్టలేదా? అది కరెక్ట్గా సమ్మగా ఉందా? ఇప్పుడు ఇంకో మాట ఏంటి, లోకేష్ గారు బాబాయ్ మర్డర్ కేసు గురించి మాట్లాడారు. ఇంకా ఆయన తప్పు మాట్లాడింది ఏముంది, ఇంకేముంది? ఇప్పుడు ఇంకో డేట్ చెప్పారు, ఏమన్నారు మీరు?
చంద్రబాబు నాయుడు సభల్ని మేనేజ్ చేశారు,
సభలు కోర్టులు మేనేజ్ చేశారంటున్నాను.
కోర్టులు మేనేజ్ చేశారు.
కోర్టులను ఎవరు మేనేజ్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారు నిజంగా కోర్టులు మేనేజ్ చేసేవాడైతే జగన్మోహన్ రెడ్డి అచ్చూసిన ఆంబోతులా బయట ఎందుకు తిరుగుతాడు 13 ఏళ్ళు 12 ఏళ్ళ నుంచి? ఇవాళకి కూడా ఆ దొంగోళ్ళు గింగోళ్ళు ఎందుకు బయటకు వచ్చేస్తూ ఉంటారు? అసలు ఆయన కేసులో ఇవాళకి కోల్డ్ స్టోరేజ్లో ఉంది 17 ఇయర్ తీర్పు రాకుండానే 53 రోజుల పాటు జైలు ఎందుకు ఉండాలి? ఆయన కోర్టులు మేనేజ్ చేసేవాడైతే ఆయన చట్టబద్ధంగా చట్ట ప్రకారం రాజ్యాంగానికి లోబడి పనిచేస్తాడు. చట్టాన్ని తన పని తను చేసుకుని ఇమ్మంటాడు. అది ఆయన బలము బలహీనత కూడా.
ఇంకొకటి సార్, తల్లిని చెల్లిని గంటేశారని జగన్మోహన్ రెడ్డిని అంటున్నారు. అసలు కుటుంబ సభ్యుల గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే రైట్ లేదు అంటున్నారు సార్. అసలు కుటుంబ సభ్యుల్ని రాజకీయంగా ఎదగనీయలేదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆమె చెప్తున్నారు.
కుటుంబ సభ్యుల్ని ఎదగనీయటువంటి నేను మీద ఎక్కించుకోవాలా? రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఇటువంటి సృజనాత్మకంగా విప్లవాత్మకంగా ప్రజల మన్నన పొందే విషయంలో ఎవడో ఎవరిని లేపలేడు, ఎవడో లేపలేడు. వాళ్ళంతటా వాళ్ళు సంపాదించుకోవాలంతే. వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ పనితీరు, ప్రజల్లో మమేకమైన వ్యవహారం, ఇవన్నీ చూసుకుని ప్రజలు ఆదరిస్తారు. ఒకవేళ గాలి బుడగలా ఎవరన్నా పైకి తీసుకొచ్చినా కానీ వెంటనే కుప్పకూలిపోతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఛాన్స్ అన్న తర్వాత చూసారు, బొమ్మ చూసిన తర్వాత బాబోయ్ వద్దురా బాబు అనుకున్నారు కదా. మీలాంటి వాళ్ళందరూ జాకీలు వేసి పైకి లేపినా అతను 5 ఏళ్ళు అతను వ్యవహారం చూసిన తర్వాత ఓరు బాబు ఇటు దెయ్యంరా బాబు అనుకున్నారు అందరూ, భూతంలా భావించారు. ఇది ఎంత దొంగలు ముఠారా బాబు, దండుపాళ్యం బ్యాచ్రా బాబు అనుకున్నారు. మాలాంటి చెప్పింది నమ్మలేదు, తర్వాత తెలుసుకున్నారు ఎవడికాడు ఎవడ ఎవడిని లేపలేడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ కుటుంబాన్ని అలా ఉంచాడు. ఆ కుటుంబం చూడండి, ఎక్కడైనా సరే కన్నుల పండుగ వెళ్తారు అక్కడికి. ఏ కార్యక్రమం ఈ మధ్యకాలంలో పదే పదే చూస్తూ ఉన్నారు కదా. ఇక ఆయన సొంత కుటుంబం అంటారా? డెఫినెట్గా నిన్న మొన్న ఆయన ఇంట్లో ఒక గృహప్రవేశం జరిగింది. ఆడపడుచు పాలు పొంగిచ్చారు, వచ్చి పాలు పొంగిచ్చింది. ఎవరు బతుకాళ్ళు బతుకుతున్నారు? అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే లోకేష్ గారికి అపాయింట్మెంట్ దొరకని రోజులు ఉన్నాయి. ఎవరిని లేపుతారు వచ్చి తీసుకొచ్చి? ఒకవేళ అలా తీసుకొస్తే అది కుటుంబం ఒక పార్టీ ఇది కుటుంబానికి ఇచ్చేసారంటానుక. ఒకవేళ తననేమన్నా లేపలేదు, తనేమన్నా అర్హత లేదంటే తన నెత్తిమీద పెట్టి నిన్ను నెత్తిన నీ దరిద్రం పట్టుకున్న తర్వాత కదా వాళ్ళకి చెడ్డ పేరు. లేకపోతే రామారావు గారి కుటుంబానికి అసలు మచ్చ ఎక్కడన్నా మచ్చ ఉందంటే ఈవిడి వల్లే. లేదా క్లీన్ స్లేట్ అయినా వాళ్ళ పిల్లలు, వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ పద్ధతి, వాళ్ళ వ్యవహారం అంతా ఎలా ఉందో చూస్తున్నాం కదా. మిగతా వాళ్ళు కొంతమంది చూస్తున్నాం, వాళ్ళని చూస్తున్నాం. ఇప్పుడు రాజకీయ కుటుంబాల్లో కూడా ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బాబు ముఖ్యమంత్రి అయితే శుభ్రం కొల్లగొట్టేశాడు. ఎన్టీ రామారావు గారి పిల్లలు ఎప్పుడన్నా సెక్రటేరియట్లో అడుగెట్టారు ఎవడన్నా? ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికై వెళ్ళాడు ఈయన బాలకృష్ణ గారు. హరికృష్ణ గారు ఒకసారి గెలిచాడా, తర్వాత రాజ్యసభ చాలా గౌరవప్రదంగా వెళ్ళొచ్చాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా వాళ్ళ బాబాయిని పక్క తప్పుకోమని నిలబడి లేదా కొట్టి తిట్టి అలా లాక్కోలేదు ఎవడన్నా.
ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా సహించిన పెద్ద మనసు ఎన్టీఆర్ కుటుంబానికి. ఎవరైతే సమర్థవంతంగా వాళ్ళ నాన్నగారు పెట్టిన పార్టీని నడిపించగలుగుతాడో, ప్రజల్లో మన్నన పొందగలుగుతారో, ప్రజల్లో మంచి పేరు వస్తుందో వాళ్ళకి వాళ్ళు మద్దతుగా నిలబడ్డారు. వాళ్ళందరూ ఆయన వెనకాల ఉన్నారు. ఏదో చిన్న చిన్న విభేదాలు ఉన్నా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, పురంధరేశ్వర గారు కూడా కలిసిపోయారు వాళ్ళంతా. అది ఉందా జగన్మోహన్? ఇప్పుడు ఈవిడ బొగ్గల పునికి ముద్దులు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీలో ఉందా? ఆ తల్లి అంటది ఇది నా పేరునే ఉంది, లేదా నా కొడుకు. ఒక స్టేట్మెంట్ ఒక స్టేట్మెంట్కి సంబంధం ఉండదు. చెల్లెలు అయితే రోజు రంపం కోత, ప్రతిరోజు రోడ్డేస్తుంది అందరికీ వాళ్ళ అన్నగారి గురించి. సునీత గారికి జరిగిన అన్యాయం అయితే తమ్ముడు కూతురు తమ్ముడిని చంపించేశారు. ఏం కట్టుబాట్లు రా బాబు అనిపిస్తుంది కదా ఆయన చూస్తుంటే. ఆవిడ అంటగట్టారు, ఆవిడ న్యాయం చేయండి బాబు అంటే. అలాగే చనిపోయిన అంటగట్టారు, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి నోట్లోంచి ఈ పిశాచిన మాట ఎప్పుడన్నా తలిచాడా ఆయన? సేమ్ ఆయనది అదే ఫీలింగ్, ఎందుకంటే నోరు కొడుకోవాలి, ఎందుకు వచ్చిన గొడవ బాబు అని. ఒక్కరోజు అంటే ఇన్నిసార్లు మాట్లాడుతుంది, ఇన్నిసార్లు ఆయన్ని విమర్శిస్తుంది వచ్చి, ఒక్కసారి అంటే ఒక్కసారి తలుచుకున్నాడు ఆయన? ఆ పేరు తలిచాడు ఆయన? ఆయన తలుచుకుంటే ఎంతసేపు వీళ్ళు తుక్కు లేసిపోదా? ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి, ఇప్పుడు సుదీర్ఘం కాలంలో పనిచేసినాడు ఆయన. ఆయన తలుచుకుంటే ఏమైపోతారు వీళ్ళు? అటువంటి కక్ష రాజకీయాలు కానీ కక్ష తీర్చుకునే మనస్తత్వం కానీ ఆయనకు ఉంటే వీళ్ళు అలా నిలబడతారు వీళ్ళు ఎవరన్నా? ఇంత రికార్డింగ్ డ్యాన్స్ చేయగలుగుతారా వచ్చి? కానీ పదే పదే నిన్ను ఒక ఇరిటేషన్ ఫ్యాక్టర్ కింద చూపిస్తున్నారు వాళ్ళు. ఎప్పుడే టీడీపీ వాళ్ళు చంద్రబాబు గారిని వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, ఎన్టీఆర్ కుటుంబం, చంద్రబాబు గారు నిన్ను భరిస్తున్నారు, నువ్వు మాట్లాడితే పోనచంపు అని వదిలేస్తున్నారు, కుక్కలు మురుగుతాయి అన్నట్టుగా. అయినా సరే మా ఎప్పటికప్పుడు ఎంత పరాభ సిగ్గులేదు కదా. నిన్న మొన్న టీవీలో మాట్లాడుతున్నట్టు ఒక రాజుగారు ఎవరో ఫోన్ చేసి వీడి గురించి మాట్లాడుతుంటే టక్కుమని కట్ చేస్తారు వాళ్ళు. దానికన్నా పరాభవం ఏంటి? సిగ్గు లేకుండా నువ్వు తయారైపోవడం, వాళ్ళ చేత మాట్లాడిపించుకుంటాం ఎందుకు? నువ్వు ఎన్టీ రామారావు గారు భార్య నా స్వామి దేవుడు అని చెప్పి ఆయన ముఖం చూసినా నువ్వు వీధిలోకి రాకూడదు, కానీ వీధెక్కి అరుస్తున్నావు నువ్వు, తప్పు కదా ఇది. నువ్వు ఆయన గౌరవం ఏం కాపాడుతున్నావు? ఇవాళకే కూడా ఎన్టీ రామారావు గారికి తెలుగుదేశం శ్రేణులు, రామారావు గారి అభిమానులు, పార్టీ, వాళ్ళ కుటుంబం ఘన నివాళులు అర్పిస్తున్నారు ఎప్పటికప్పుడు. ఆయన ప్రేమగా నీ ఫ్యాక్టర్ ఆయన జీవితంలో ఒక మచ్చ, చంద్రుడికి మచ్చ ఉన్నట్టుగా నీ ఫ్యాక్టరీ మచ్చ ఆయన జీవితంలో. ఆయన జీవితంలో చేసిన పెద్ద పొరపాటు ఏదైనా ఉందంటే నువ్వే. మిగతా అంతా చాలా పర్ఫెక్ట్గా క్రమశిక్షణగా దైవాంశ సంభూతుడిగా ఉన్నాడు ఆయన. దేవుడు కూడా తప్పు చేస్తాడు అనటానికి నీలాంటి వాళ్ళ వల్ల దేవుడు కూడా కొంతమందికి శాప వరాలు ఇస్తాడు. ఆ వరం ఆయన దేవుడికి శాపం అయిపోతూ ఉంటుంది. అలాగే నీ వల్ల ఆయనకి మచ్చ వచ్చింది. దేశ ప్రధాని కావాల్సిన నీ వల్ల ఆయన పాడైపోయాడు. ఈ దేశానికి ప్రధానం అవ్వాలి. తెలుగు జాతి ఆత్మగౌరవ పతాకం అది. ఆ పతాకం చిరుగులు పట్టింది, చెదబట్టింది, దారాలు ఏలాడబడి అంటే నీ వల్ల. అది గుర్తుపెట్టుకుని మాట్లాడాలి. కానీ మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. నువ్వు మనిషి కాదు, గొడ్డు కాదు. కాబట్టి నీకు ఎవడేం చెప్పినా, ఎంత విమర్శించినా, చీ అని ఊసినా నువ్వు పట్టించుకోకుండా నీ పని నువ్వు చేస్తున్నావు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.